శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీగురవే నమః. వ్యాసం వసిష్ఠనప్తారం శక్తేః పౌత్రమకల్మషం పరాశరాత్మజం వందే శుకతాతం తపోనిధిం. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీమద్భాగవత కథాసుధలు నూట అరవై ఎనిమిదవ భాగానికి స్వాగతం, సుస్వాగతం. ఒకానొక సమయంలో నందాదులు ఇంద్రయాగం చేయాలని తలపోస్తూ చర్చించుకుంటున్నారు. ఆ ప్రదేశానికి శ్రీకృష్ణ భగవానుడు బలరామునితో కలిసి వెళ్ళారు. వెళ్ళి వారు చర్చించుకోవడం వీరు గమనించి శ్రీకృష్ణుడు అడుగుతున్నారు. ఆయన సర్వాంతర్యామి, ఆయన సర్వజ్ఞుడు, ఎవరు ఏం చేద్దామనుకుంటున్నారో ఏం ప్రయత్నం చేస్తున్నారో అన్నీ తెలుసు. అయినా సరే ఏమీ తెలియని వాని వలె ఆ స్వామి ఏమన్నారంటే, నందుడు మొదలగు పెద్దలందరికీ నమస్కరించి, ఓ తండ్రి, ఇప్పుడు జరుగుతున్న ఈ కోలాహలమంతా దేనికి, దీని ప్రయోజనమేమిటి అని చెప్పి అడుగుతున్నారు. కథ్యతాం మే పితః కోయం సంభ్రమో సంభ్రమోవ ఉపాగతః కిం ఫలం కస్య చోద్దేశః కేన వా సాధ్యతే మఖః. అంటే ఈ ఈ సంభ్రమం ఏమిటి, కోలాహలం ఏమిటి, దీనికి ప్రయోజనం ఏమిటి, ఏ దేవుణ్ణి గురించి ఇది ఉద్దేశించబడింది, దీనిని నిర్వహించుటకై కావలసిన సాధన సంపత్తి ఏమిటి, ఎవరు నిర్వహిస్తారు, ఈ విషయాలన్నీ మేము తెలుసుకోవాలన్న విషయాలైతే మాకు చెప్పండి, మేము తెలుసుకోవాలని కుతూహలపడుతున్నాం. స్వపరభేదం లేనట్టి సత్పురుషులు ఇక్కడ మిత్రుడా శత్రువా ఉదాసీనుడా అని భావింపరు. ఉదాసీనుని శత్రువులే వర్ణింపవలన వర్ణం, మిత్రుని తన ఆత్మీయునుగా భావించాలి. కావున మీ ప్రయత్నములు గోప్యములు కానిచో రహస్యం కాకపోతే మాకు కూడా చెప్పండి అని అడిగారు. సాధారణంగా లోకంలో కొందరు జనులు తాము చేసే పనులను గూర్చి లోతుగా తెలుసుకుంటారు, చేస్తారు. మరికొందరు లోతుపాతులు తెలియకున్నా లోకాచారమును అనుసరించి చేస్తారు. తెలిసి చేసిన వారి కార్యములు సఫలమైనట్లుగా తెలియక చేసిన వారి కృత్యములు ఫలిస్తా ఫలిస్తాయని అనుకోలేం. కావున మీరందరూ తలబెట్టిన ఈ కార్యక్రమం శాస్త్రసమ్మతమా, పెద్దలను బావుగా విచారించే చేస్తున్నారా? పారలౌకికాచారమా లౌకికాచారమా? జిజ్ఞాసతో అడుగుతున్నాను, కొంచెం స్పష్టంగా చెప్పమని శ్రీకృష్ణుడు అడిగారు. నందుడు చెప్తున్నారు. ఏమని చెప్తున్నాడు? పర్జన్యుండు అధికుడు భగవంతుండమరేంద్రున్ అతనికి ప్రియమూర్తులగుచున్న మేఘబృందములు మేదినీతలముపై అతని పంపున భూతహర్షణముగా జలములు కురియున్. తజ్జలపూరముల తోగి పండు సస్యంబులా పంట తమకు ధర్మార్థ కామప్రదాయకంబులుగా లోకులెల్లరునూ బ్రతుకుదురు. ఇంత ఎరిగి మేఘవిభుడైన ఇంద్రుడు మెచ్చుకొరకు ఇంద్రయాగము చేయుచు ఎల్ల నృపులు కామలోభ భయద్వేష కలితులగుచు చేయకుండిన అశుభంబు చెందు పుత్రా. కృష్ణ, వర్షానికి వరుణుడు, షడ్గుణైశ్వర్య సంపన్నుడు అయిన దేవేంద్రుడు ఈ యాగానికి అధిపతి. ఇంద్రుడికి ప్రియమైన మేఘాలు అతని ఆజ్ఞ చేత వానలు కురిపిస్తాయి, సర్వజీవులకు ఆప్యాయత కలుగజేస్తాయి. ఆ నీటి వలన పంటలు పండుతాయి, ప్రజలకు ధర్మార్థ కామాలు సిద్ధిస్తాయి. ఈ సంగతి అంతా ఎరిగిన రాజులు ఏం చేస్తారంటే లోకంలో ఇంద్రయాగం చేస్తూ ఉంటారు. ఎవరైనా కామ లోభ భయద్వేషాలకు లోబడి ఆ ఇంద్రయాగం చేయడం మానేస్తే వారికి తప్పకుండా కీడు కలుగుతుంది అని నందుడు చెప్తూ ఇంకా చెప్తున్నారు. మఖము చేయ మహావజ్రి మది సంతసించును, వజ్రి సంతసింపవాన కురియు, వాన కురియు కసవు, వాన కురియన్ కసవు వసుమతి పెరుగున్, కసవు మేసి ధేనుగణము బ్రతుకు. మఖము సేయ వజ్రిమది సంతసించును, వజ్రి సంతసింప వాన కురియు, వాన కురియన్ కసవు వసుమతి పెరుగున్, కసవు మేసి ధేను గణము బ్రతుకు. ఈ ఇంద్రయాగం చేస్తే దేవేంద్రుడు చాలా సంతోషించి వానలు కురిపిస్తాడు. వానలు కురిస్తే భూమి మీద గడ్డి పెరుగుతుంది. ఆ గడ్డిని చేసి మేసి ఆలమందలు బతుకుతాయి అని ఇలాగా ఒక క్రమమైనటువంటి చక్రాన్ని చెప్తున్నారు ప్రకృతిలో జరిగేది. ఇదే ధర్మచక్రాన్ని భగవద్గీతలో కూడా మనం పరిశీలించాం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాతన్న సంభవ యజ్ఞాద్భవతి పర్జన్యః యజ్ఞః కర్మ సముద్భవ అన్నారు శ్రీకృష్ణుడు. అక్కడ అన్నం వలన అన్నం తిని ఈ భూతకోటి అంతా సంతసిస్తుంది. ఆ అన్నం వలన వర్షం కురుస్తుంది. పర్జన్యాద్ అన్న సంభవ. తర్వాత ఆ వర్షం కురవడం వలన అన్నీ సమకూరుతాయి, పంటలు పండుతాయి, అన్నీ పండుతాయి. యజ్ఞ ఆ పర్జన్యము లేక మేఘాలు ఎలా వస్తాయంటే యజ్ఞాద్భవతి పర్జన్య, యజ్ఞం చేయడం వలన ఆ మేఘాలు అన్నీ వస్తాయి. యజ్ఞాద్భవతి పర్జన్య యజ్ఞాత్, ఆ యజ్ఞం ఎలా వస్తుంది? కర్మ సముద్భవ, మనం చేసే కర్మల వలన ఆ యజ్ఞం, యజ్ఞం వలన వర్షం, వర్షం వలన పాడి పంటలు పండడం, దానివలన జనులు సుఖంగా ఉండడం, మళ్ళీ యాగాలు చేయడం, మళ్ళీ యజ్ఞాలు చేయడం, ఇలాంటి ధర్మచక్రం ఎప్పుడూ నిరంతరం నడుస్తూనే ఉంటుంది. ధేనువులు బ్రతికి నేనిన్, ఆవులు బ్రతికితే మానదు ఘనమైన పాడి మందల కలుగున్, దాని వలన పాడి అంతా వృద్ధి చెందుతుంది. మానుగను పాడి కలిగిన మానవులను సురళన్ తనిపిమనుదురు పుత్ర. నందుడు అంటున్నాడు, ఓ కుమారా, ఆవులు బతికితే గొప్ప పాడి కలుగుతుంది. ఆవుల గుంపు వలన చక్కగా పాడి కలుగుతుంది. పాడి కలిగితే మానవులు దేవతలను తృప్తిపరిచి జీవిస్తారు అని ఇవన్నీ చెప్పిన మాటలు విని, అందువలన మనం యజ్ఞం చేస్తున్నాం, మనం చెయ్యాలి. దేవేంద్రుడికి ఏమాత్రం కోపం రాకుండా ఆయన్ని సంతోషపరిచేలాగా చేస్తే మనకి అన్ని శుభాలు కుదురుతాయని ఈ యజ్ఞం చేస్తున్నాం అని నందుడు చెప్పారు. చెప్తే శ్రీకృష్ణుడు దేవేంద్రుడి యొక్క విధానంలో అహంకారము అన్నీ గోచరించాయి. ఆ దేవేంద్రుడికి ఏ విధమైన ఏ విధంగానైనా సంస్కరించాలని కోరిక కలిగింది. అందువలన ఈ విధంగా చెప్తున్నాడు. వాళ్ళందరికీ శ్రీకృష్ణుడు చెప్తున్నారు, కర్మమున పుట్టు జంతువు కర్మమున కర్మమునన్ వృద్ధి పొందు కర్మమున చెడున్ కర్మము జనుల దేవత కర్మయే సుఖదుఖములకు కారణమధిపా. ఓ నందరాజా, లోకంలో ప్రతి ప్రాణి తాను చేసిన కర్మకు తగిన జన్మనెత్తుతోంది. కర్మచేతనే పెరుగుతోంది, కర్మచేతనే నశిస్తోంది. కాబట్టి ఆ కర్మమే మనుష్యులకు దేవత. ప్రాణుల సుఖ దుఃఖాలు కూడా ఆ కర్మమే మూలం. కర్మములకు తగు ఫలములు కర్ములకు ఇడంగ రాజుగాని సదా నిష్కర్ముండగు ఈశ్వరుండు కర్మ విహీనునికి రాజుకాడు మహాత్మా. కర్మాచరణం చేసే కర్మలకు తగిన ఫలాన్ని ఇవ్వడానికి ఈశ్వరుని అవసరం ఉందనుకుంటే అతడు కూడా కర్మలు చేసిన వానికే ఫలమిస్తాడు. వాస్తవానికి కర్మ సంబంధం లేని ఈశ్వరుడు కూడా కర్మ చేయడానికి కర్మ చేయని వానికి ఏమీ ఫలం ఇవ్వడు. అందువలన కర్మలే ఇలా ఉన్నప్పుడు ఇంకా ఇంద్రుడి అవసరం ఏముంది మనకి? జీవులు తమ పూర్వజన్మలో చేసుకున్న కర్మలను బట్టి సుఖదుఖాలు అనుభవిస్తూ ఉంటారు. అలాంటి వారు ఇంద్రుడికి భయపడాల్సిన అవసరం లేదు. పూర్వ పర్వ జన్మ పూర్వం ఎత్తిన జన్మల్లో చేసిన పూర్వజన్మల్లో చేసిన కర్మఫలాలు కుప్పలు కుప్పలుగా పడున్నాయి. వాటి ప్రభావం వల్ల ప్రస్తుత జన్మల్లో తగిన కర్మలు చేస్తున్నారు. ఆ కర్మఫలాల నుండి తప్పించడం పరమేశ్వరునికి కూడా సాధ్యం కాదు. ఇంకా ఇతరుల సంగతి చెప్పేదేమిటి? దేవదానవ మానవ సముదాయాలతో కూడిన ప్రపంచమంతా పూర్వకర్మకు లోబడి ప్రవర్తిస్తోంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. జీవుడు తాను చేసిన కర్మలకు తగిన విధంగానే పెద్దవో చిన్నవో దేహాలు ధరిస్తున్నాడు, విడిచిపెడుతున్నాడు కూడా. కర్మఫలాన్ని అనుసరించియే గురువు, దేవత, మిత్రుడు, శత్రువు, చుట్టము మనకు లభిస్తూ ఉంటారు. ఎన్ని జన్మలెత్తినా జీవుడు కర్మఫలాన్ని అనుసరించే ప్రవర్తిస్తూ ఉంటాడు. జీవునికి కర్మమే దేవత. ఇంతటికీ ముఖ్య కారణం కర్మే అయినప్పుడు ఆ కర్మను విడిచిపెట్టి ఇతరుల్ని ఎందుకు ఆశ్రయించాలి? రాజు ప్రజా ప్రజాపాలన చేస్తాడు, వైశ్యుడు సేద్యం చేస్తాడు, వడ్డీకి అప్పులు ఇస్తాడు, పశువులను పోషించడం ద్వారా జీవిక జీవితం గడుపుతాడు. ఇంకా మిగతా వారు పైవారిని సేవిస్తూ ఉంటారు. సత్వరజస్తమో గుణాలు ప్రపంచం యొక్క ఉత్పత్తి, స్థితి, నాశాలకు కారణములు. వానిలో రజోగుణం వల్ల విశ్వం ఏర్పడుతోంది. రజోగుణ ప్రేరణ వల్ల మబ్బులు వానలు కురుస్తున్నాయి. వానల వల్ల ప్రజలు వృద్ధి పొందుతున్నారు. ఇందులో ఇంద్రునికి అవసరమేముంది? అంత మాత్రమే కాక కోపింపన్ పని లేదు శక్రునికి, తా కోపించుగాకేమి సంక్షేపం బయ్యడిదేమి, పట్టణములన్ గేహంబులను దేహ దేశములు వ్యాపారములున్ మీకు పోయిడినే, శైలారణ్య భాగంబులన్ గోవస్సంబున ఉండుచున్ మనకు సంకోచింపగా నేటికిన్. ఇంద్రుడు కోపగించుకోవాల్సిన అవసరమేం లేదు. ఒకవేళ కోపగించినా మనకు జరిగే నష్టమేం లేదు. ఎందుకంటే మనం నగరాల్లో ఉండట్లేదు. రాజ్యాలు, ఇళ్ళు, వ్యాపారాలు పోతాయేమని భయం ఏం లేదు. మనం ఉండేది కొండల్లో, అడవుల్లో పశువులను కాచుకుంటూ బతుకుతున్న వాళ్ళం. మనకెందుకు భయం అన్నాడు. అందువలన మీరు ఆ ఇంద్రయాగానికి బదులు వేరే యాగం చేయండి. ఆ యాగం ఏమిటంటే ఈ పశువులకి, కొండకు, బ్రాహ్మణులకి మఖము కావించుట మంచి బుద్ధి. ఇంద్రయాగమునకేమేమి తెప్పింతురు అవి ఎట్లు తెప్పించు అవి ఎల్ల తెప్పించురు తెప్పింపుడు. అరసి మీరు పాయసంబులు, అపూపములు, సైదపు పిండి వంటలు, పప్పును వలయునట్టి ఫలశాఖములు వండ పంపుడు, హోమంబు చేయుడు, ధేను దక్షిణరెచ్చి బహు బహురసాన్నములు పెట్టుడు బ్రాహ్మణులకు. అచలులై పూజలునరింపురు అచలమునకు. అధమ చండాల సునక సంహతికి తగిన భక్ష్యములు నిండు కసవుల పశులకు ఇండు. అంటే ఈ పశువులకు, కొండకు, బ్రాహ్మణోత్తములకు అంటే మనకు జీవనాధారమైన ఆవులు, ఆవులు కడుపు నిండుగా తినడానికి తాగడానికి గడ్డిని నీటిని ఇచ్చే ఈ కొండను ఎల్లప్పుడూ మన హితం కోరే బ్రాహ్మణుల గురించి యజ్ఞం చేయడం మంచి పని. ఆ కొండకి చేయాలి యజ్ఞం, బ్రాహ్మణుల చేత చేయించాలి. అంతేకాని ఇప్పుడు ఇంద్రయాగం అని పేరు పెట్టి చేయవలసిన అవసరం లేదు. ఇంద్రయాగం గురించి ఏ ద్రవ్యాలు తెచ్చారో అవన్నీ వాడండి, తెప్పించండి, పరమాన్నాలు చేయండి, అప్పాలు చేయండి, గోధుమ పిండి వంటలు చేయండి, పప్పులు, పండ్లు, ఆకుకూరలు, వండదగిన పదార్థాలన్నీ వండించండి, అగ్నికి ఆహుతులు సమర్పించండి. షడ్రసోపేతంగా బ్రాహ్మణులకు సంతర్పణ చేసి పాడి ఆవులను అధికంగా దక్షిణ రూపంలో ఇవ్వండి. స్థిరచిత్తంతో పర్వతాన్ని పూజించండి. పతితులకు చండాలులకు భోజనాలు పెట్టండి. కుక్కలకు తగిన వంటకాలు పెట్టండి. ఆవులకు కడుపు నిండా గడ్డి పెట్టండి అని ఇన్ని విధాల చెప్పి మనం ఇంద్రయాగానికి బదులు ఈ గోవర్ధనగిరికి మనం పూజ చేసుకుందాం. ఆ అటువంటి కార్యక్రమాన్ని మీరు ప్రారంభించండి అని చెప్పి వాళ్ళకి చెప్తున్నారు. కొత్త బట్టలు కట్టుకోండి, మీరు మీ చుట్టాలతో కలిసి నోరూరించే తినుబండారాలు తినండి, నా మాట మీద గురించి ఈ పర్వతానికి, బ్రాహ్మణులకు, ఆవులకు, అగ్నికి మొక్కండి, మీ పుట్టుక జన్మ సార్థకమవుతుంది అని నందుడు మున్నగు పెద్దలందరికీ శ్రీకృష్ణుడు తన అభిప్రాయాన్ని తెలియజేశాడు. మరికొన్ని విషయాలు వచ్చే భాగంలో తెలుసుకుందాం. సర్వం కృష్ణార్పణమస్తు.